హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు రెసిపీ మా ఇంట్లో టిఫిన్ ఏంటంటే రాయలసీమ స్పెషల్ bombai chutney, పప్పుల పొడి, ఎర్ర కారం, అదే ఎర్రగడ్డ కారం అంటాం కదా మనము, అది కారం దోశ. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, కారం కారంగా సూపర్ ఉంటుంది. rayalaseema లో ఇది ఫేమస్. ఇంకా కడప దిక్కు అయితే ఇంకా మామూలుగా ఉండదు, ఏ అంగల్లో పోయినా ఇదే ఫస్ట్ ఉంటుంది దోశల అంగళ్ళల్లో. ఈ రెసిపీ లేనిది టిఫిన్ అంగళ్ళే ఉండవు అనుకుంటా మోస్ట్లీ rayalaseema లో, అంత బాగుంటుంది. సో ఈ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటా.
దోసపిండి కోసం కొలతలు చెప్తా చూడండి. 3 కప్పులు బియ్యం అయితే 1 కప్పు ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి, అదే మినప్పప్పు అంటాం కదా అయ్యి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మైన మెంతులు నానేసుకోవాలి. అట్నే 3/4 టీ స్పూన్ అటుకులు కానీ సగ్గు బియ్యం కానీ ఏ ఒకటి ఒక 8 నుంచి 10 గంటలు నానబెట్టుకున్నామంటే తర్వాత పిండి కొట్టుకొని ఓవర్ నైట్ వదిలేసినామంటే మంచిగా పులిసిపోద్ది, ఫర్మెంట్ అవుతుంది అనమాట. పిండి అనేది ఇట్టుండాలి, మళ్ళీ నీళ్ళ నీళ్ళ ఉండొద్దు, అట్టని గట్టిగా ఉండొద్దు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, దోశలు బాగా వచ్చాయి. ఫారెన్లో ఉండే వాళ్ళకి చలికాలం పూట చలి చాలా ఉంటుంది కాబట్టి అప్పుడు పిండి పులసాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే పొయ్యికి పెద్ద ఓవెన్ వచ్చేది కదా, పెద్దది ఓవెన్లో లైట్ ఉంటుంది కదా, లైట్ ఆన్ చేసినామంటే పొద్దున కల్లా మంచిగా పులిసిపోతుంది. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా కొత్తగా వచ్చి తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ టిప్పు చెప్తాను. చాలా మంచిగా వర్క్ అవుతుంది చలికాలంలో. అందుకు ఎండలకాలం అయితే ఏం అవసరం లేదు, మామూలుగా పెట్టినామంటే పులిసిపోతుంది. ఇంకా దీనికి ఎర్రకారం కోసం చెప్తాను. ఎర్రకారం మామూలుగా కారం పొడి వేసుకొనైనా చేసుకోవచ్చు. ఇట్లా మిరపకాయలు వేసి చేసుకోవాలంటే ఫస్ట్ మిరపకాయలు తీసుకోవాలి కారానికి తగినన్ని. నేను ఇక్కడ ఒక 10 మిరపకాయలు తీసుకుంటున్నా. దాంట్లో 2 ఉడుకు నీళ్ళు అంటే వేడి నీళ్ళు పోసినామంటే ఆ మిరపకాయలన్నీ మెత్తగా అయ్యి కారం అనేది మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. రుచి కూడా బాగుంటుంది. ఉడుకు నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు ఇసిపెట్టినామంటే సరిపోతుంది. తర్వాత పప్పుల పొడి కొంతమంది ఒక్కొక్కలాగా చేస్తారు, కొంతమంది ఉట్టి పప్పులు వేసి కొట్టుకుంటారు, అంటే తెల్ల పప్పులు అంటాం కదా అవి. కొంతమంది తెల్లవాయి పప్పుల పొడి వేసుకుంటారు, కొంతమంది ఒక్కరు ఉప్పు కారం కూడా వేసుకుంటారు. ఎట్లా కొట్టుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఎర్ర కారంలో ఆల్రెడీ కారం దండిగా ఉంటుంది కాబట్టి పప్పుల పొడిలో కొంత తక్కువ వేసుకోండి. నేనైతే ఈడ ఒకరో ఉప్పు, తెల్లవాయి, తెల్లపప్పులు అది మాత్రమే వేసి పప్పుల పొడి కొట్టినా. పప్పుల పొడి కొట్టుకున్న తర్వాత ఎర్రకారానికి ముందుగా మనం ఉడుకు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా ఆ మిరపకాయలు వేసుకోవాలి ఫస్ట్. మిరపకాయలు అందుబాటులో లేని వాళ్ళు కారపొడి అయినా వేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఈడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన. ఉప్పు వేసుకున్నాక ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ ఉంటుంది కదా, ఇట్లా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ అంత చిన్న స్లైస్లు అవసరం లేదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి చేస్తారు. నేనైతే ఉప్పు, కారము, ఎర్రగడ్డ అంతే, ఎర్రకారము ఇంకా ఏం వేయను. కొంతమంది దీంట్లో తెల్లవాయి, చింతపండు రకరకాలుగా చేస్తుంటారు. మామూలుగా అయితే ఎర్రకారం అంటే ఇంక ఇదే కారం పొడి, ఉప్పు, ఎర్రగడ్డ, ఇంకా ఏముండదు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క మాదిరి చేస్తారు. మోస్ట్లీ కడప దిక్కు అయితే పెళ్ళిళ్ళల్లో కానీ అంగళ్ళల్లో కానీ ఎర్రకారం అంటే ఇంక ఇంతే చేస్తారు, దీంట్లో ఇంకా ఏం వేయరు. ఒకవేళ మీకు కొంచెం లూజు లూజు కావాలి అంటే 2 నీళ్ళు వేసుకొని కొట్టుకోవచ్చు, లేదంటే కొంచెం గట్టిగా పచ్చడిలాగా ఉండాలంటే నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఒక్క సుక్క నీళ్ళు కూడా వేసిన.
ఎర్రకారం అయిపోయింది, పప్పుల పొడి అయిపోయింది. ఇప్పుడు bombai chutney. bombai chutney కోసం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక టీ స్పూన్ మైన ఉద్దిబ్యాళ్ళు అయ్యే అండి, మినప్పప్పు అంటాం కదా అయ్యి. దాని తర్వాత ఒక టీ స్పూన్ శనగబ్యాళ్ళు, శనగపప్పు అంటాం కదా అయ్యి. ఈ రొంత ఏగినాక దీంట్లో ఒక రవ్వ ఎండు మిరపకాయ, అట్నే ఒక రవ్వ కరివేపాకు, తర్వాత ఒక చిన్న ఎర్రగడ్డ ఇట్లా స్లైసులు మాదిరి కట్ చేసుకొని వేసుకోవాలి. అట్నే దీంట్లో ఒక 2 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ తింటామంటే ఇంకో రొంత వేసుకోవచ్చు, 2 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు వేయించాలండి. ఎర్రగడ్డలు మళ్ళీ దోరగా వేయించద్దు, జస్ట్ అవి ఉడికినాయంటే సరిపోతాయి. రెండే రెండు నిమిషాల్లో అయితే అట్లా కొంచెం మెత్తబడతాయి ఎర్రగడ్డలు. దాని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లమైన శనగపిండి. కొంతమంది శనగపిండి దోరగా వేయించి అట్లా వేస్తారు, నేనైతే డైరెక్ట్ తెచ్చా. అట్నే శనగపిండి ఫస్ట్ గిన్నెలోకి తీసుకొని అవి ఉంటలు లేకోకుండా ఒక కప్పు నీళ్ళు పోసుకొని మంచిగా అంతా కలపాలి. వీటినే తిరుమాతలో పోసినామంటే ఉంటలు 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 కడతాయి అన్నమాట. అందుకోసమే ఒక కప్పు నీళ్ళు వేసుకొని మొత్తం అంతా ఉంటలు లేకోకుండా బాగా మిక్స్ చేయాలి దాన్ని. ఆ శనగపిండి పక్కన పెట్టుకొని ఇంతలోపు తిరుమాత ఏగిపోయి ఉంటుంది కదా మనకి, చెప్పినాను కదా ఎర్రగడ్డలు జస్ట్ మెత్తబడితే సరిపోతాయని. దీంట్లో ఒక కాల్ టీ స్పూన్ మైన పసుపు వేసుకొని అట్లా కొంచెం వేయించిన తర్వాత మామూలుగా 2 టేబుల్ స్పూన్ల శనగపిండికి ఒక కప్పు నీళ్లు పడతాయండి. నేనేందంటే ఒక హాఫ్ కప్పు శనగపిండిలో కలుపుకొని మళ్ళీ ఒక హాఫ్ కప్పు పైనుంచి వేసుకున్నా. లేదు అంటే అంతా శనగపిండిలో అయినా కలుపుకోవచ్చు, ఎట్టేసుకునే పర్లేదు. శనగపిండి కదా గట్టిగా గట్టి పడుతుంది అనమాట, కాబట్టి 2 నీళ్ళు ఎక్కువే పడతాయి. ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నారంటే కనీసం ఒక కప్పు నీళ్లు పడతాయి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నాకు ఈడ ఒక హాఫ్ టీ స్పూన్ మైన పడింది. దాని తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదో స్పూన్తో బయటికి తీసినప్పుడు ఇదో ఇట్లా గంజిలాగా ఈ మాత్రం కన్సిస్టెన్సీతో ఉడికిపెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడకబెట్టినారంటే చల్లబడిందంటే గట్టిగా అవుతుంది. ఈ మాత్రం ఉనిందంటే కొంచెం చల్లబోయినా కూడా చట్నీ లాగానే ఉంటుంది, అద్దుకొని తిన్నీకి బాగుంటుంది. గట్టిగా ఒక 5 నిమిషాల్లో ఉడికిపోద్ది, ఎక్కువసేపు ఉడకబెట్టాకండి మీడియం ఫ్లేమ్లో అయితే కనుక. ఇంకా దింపే ముందు ఒక్కరో కరివేపాకు, ఒకవేళ మీకు ఇష్టం ఉండేటట్టుకైతే ఒక చిన్న స్పూను, హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, 1/4 టీ స్పూను నిమ్మరసం కానీ ఒక్క రవ్వ చింతపండు కానీ వేసుకోండి. దండిగా వేసుకున్నారంటే పుల్లగా అవుతుంది, ఉండి లేనట్టు ఒక్క రవ్వ వేసుకోవాలి. లేదా అంటే మొత్తానికే స్కిప్ చేసినా కూడా ఏం కాదు, ఒక రవ్వ వేసినారంటే బాగుంటుంది. అది ఈ కన్సిస్టెన్సీలో దింపుకున్నారంటే ఒకవేళ చల్లగా పోయినా తిన్నా కూడా ఏం కాదు, మంచిగా అట్లే చట్నీ మాదిరే ఉంటుంది. ఇంకా కొంచెం ఉడకబెడితే చెప్పినాను కదా, అది కాస్త కారం ఉంటుంది చూసినారా, గట్టిపడి అట్టుంటుంది అనమాట. bombai chutney అయిపోయింది. ఇంకా మనం దోశ వేసుకోవడమే. ఇది ఈడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కాబట్టి ఫస్ట్ ప్యాన్కి ఇంకా నెయ్యి రుద్దుతాను. దోశ వేసేది అందరికీ తెలిసే ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదులేండి. మనకు ఆల్మోస్ట్ సౌత్ ఇండియన్లు అంటే ఖచ్చితంగా మనకు దోశలు వేయడం వచ్చే ఉంటుంది. ఈ ఉక్కు పెనాలు ఏంటంటే దోశలు అప్పుడప్పుడు సరిగ్గా రావు కదా, ఒక్క రవ్వ నెయ్యి కానీ నూనె కానీ వేసి ఇట్లా ఎర్రగడ్డతో అట్లా రుద్దినామంటే దోశలు అనేటివి మంచిగా వచ్చాయి అన్నమాట. అట్నే పెనాన్ని మీడియం ఫ్లేమ్ మీదనే వేడి కానివ్వండి, హై ఫ్లేమ్ మీద పెట్టినామంటే ఈ దోశలు అనేటివి ఇరిగిపోతాయి. ఈ మధ్య నేను కూడా నేర్చుకున్నా ఈ టిప్పులన్నీ, అందుకే మీకు కూడా చెప్తానా. అంటే నాన్ స్టిక్ పెనంలో వేసినట్టు ఉండదు, కొంచెం ఉక్కు పెనంలో వేసేటప్పుడు రొంత జాగ్రత్తగా ఉండాలా. స్పెషల్లీ ఇది రొంత కొత్త పెనము, అందుకోసమే పాతబడే కొద్దీ దీంట్లో కూడా నాన్ స్టిక్ పెనంలో వచ్చినట్టే వచ్చాయి అన్నమాట.
అట్నే ఈ దోశలో నేను సోలా పొడి కానీ చక్కెర కానీ ఏం వేయలేదు. అంగళ్ళల్లో అయితే ఎర్రగొచ్చేదానికి రొంత చక్కెర అవి వాడతారనమాట. నేను ఏం వేయలేదు, అందుకోసమే ఈ కొంచెం వైట్ కలర్లో ఉన్నాయి దోశలు. మనకు రుచి ఇంపార్టెంట్ కానీ రుచిలో మాత్రం ఏం తగ్గదు, జస్ట్ కలర్ అనేది రొంత తక్కువ ఉంటుంది అంతే. చెప్పడం మర్చిపోయినా, ఇదేంటంటే కారం దోశ, ఇది మామూలు దోశ కాదు. ఈ పెనం దోశ వేసిన తర్వాత ఇదోండి ఇట్లా వారలంబడి నూనె కానీ నెయ్యి కానీ అట్లా వదిలేసినామంటే మంచిగా ఎర్ర కాగుతుంది అనమాట. దోశలు అనేటివి అంగళ్ళల్లో క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి కదా, ఇంట్లో వేచ్చే రావు అనుకుంటా అంటాం కదా. ఎందుకంటే అంగళ్ళల్లో నూనె ఇట్లా చెంచాతో ముంచి దోశ మీద మొత్తం దోశనే నూనెలో ముంచుతారనమాట. అంత నూనె వేసినారంటే ఎవరి దోశలైనా క్రిస్పీగానే వచ్చాయి. ఇంట్లో కూడా అంతే అండి, ఆడేం పెద్ద ఇది ఉండదు. కొంచెం చక్కెర వేసి కొంచెం నూనె దండి వేసినామంటే ఎర్రగా క్రిస్పీగా వచ్చాయి దోశలు. మనకెందుకులేండి అంత నూనె వేసుకొని తిన్నామంటే ఇంకా మనం ఇంకా చెప్పబట్టదు, రోజంతా పరిస్థితి ఇంకొక రకంగా ఉంటుందిలే. కానీ మనకెందుకు ఒక టీ స్పూన్ మైన నూనె వేసుకుంటే సరిపోద్ది. నేను ఈడేందంటే గీ వేసిన, గీ ఇంకా మంచిగా ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది. గీ ఇష్టం ఉండోళ్ళకైతే గీ వేసుకోండి, లేదంటే నూనెనే వేసుకోవచ్చు. దాని తర్వాత ఒక టీ స్పూన్ ఎర్రకారం ఇట్లా వేసుకొని దోశ అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి అంతలక్కల. మీరు కారం బాగా తింటారు అనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, లేదు మేమంతా తినలేము, తిన్నా కూడా మా స్టమక్లు అంత పని చేయలేము అనుకుంటే ఒక చిన్న స్పూన్ అయితే సరిపోతుంది. కెనడాకు వచ్చినాక ఇది రెండోసారి నేను చేయడము. మామూలుగా అయితే నాకు చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా ఇష్టమే. కానీ కాకపోతే ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల జనాలు పొడగడుపునే ఇంత కారం నూనె ఇవన్నీ తిన్నామనుకోండి ఇంకా రోజంతా సిస్టమ్ ఇంకొక రేంజ్లో ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు తినబుద్ధి అయినప్పుడు ఇట్లా వేసుకుంటాము, లేకోకుంటే దీనికి కొంత దూరంగానే ఉంటాము. అంటే రాత్రి డిన్నర్ లేక కానీ అట్లా చేసుకుంటాం. కానీ పొద్దు పొద్దున్నే టిఫిన్లలోకి ఇంత కారము ఇంత ఆయిలు తినలేము. మన ఊర్లోనే ఇప్పుడు ఏం తిన్నా ఏం కాలే, కానీ ఈడికి వచ్చిన తర్వాత ఏం తిన్నా కూడా ఇంకా మామూలుగా ఉండదు, కడుపు అంతా మండుతూ ఉంటుంది. అంతే అండి. ఎర్రకారం అంతా పూసిన తర్వాత ఒక టీ స్పూన్ పప్పుల పొడి ఉంటుంది కదా, మొత్తం ఇట్లా దోశ మీద చల్లాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం ఇదంతా చేసేలోపు హై ఫ్లేమ్ మీద ఉండేదంటే కింద దోశ మాడిపోయి బొగ్గయ్యి మళ్ళీ బ్లాక్ దోశ బయటకు వస్తుంది, ఎర్ర దోశ రాదు. అంతే, దోశ రొంత కాగిన తర్వాత దాన్ని ఇంకా మర్చేసినామంటే రెండు పక్కల కాంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం పల్చగా వేసి నూనె వేసి మంచిగా వేసినాం కాబట్టి అది ఒక పక్క కాంచినా కూడా మంచిగా కాగిపోయి ఉంటుంది దోశ. యాన్నే కానీ పచ్చిగా ఉండడం కానీ అట్ట ఏముండదు. అంతే ఫ్రెండ్స్, కారం దోశ చాలా బాగుంటుంది. ఇక్కడ పెనం చూసినారా, పొగలు లేసిపోతుంది. ఇప్పుడు ఈ దోశ వేసిన తూచి ఫ్రెండ్స్, ఈ దోశ నేను చూపిను. ఇది ఏంటంటే బ్లాక్ దోశ అయింది, నాకు నచ్చలేదు. సర్లేండి ఫ్రెండ్స్, ఎంత బాగా దోశ లేనీకి వచ్చినా కూడా అప్పుడప్పుడు ఇటాటి పొరపాట్లు జరుగుతుంటాయి, కామనే ఫ్రెండ్స్, అవన్నీ పట్టించుకోకూడదు. అందరు యూట్యూబర్లు ఎడిటింగ్ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి మాడిపోయిన దోశలు వాడిపోయిన దోశలు చూపించరు. నేనేమంటే అందరు మనోళ్ళే కాబట్టి చూపించిన, మిగతా అన్ని సేమ్ టు సేమ్. వీడియో అంతా బాగా వచ్చింది, టేస్టీగా ఉండే దోశలు.
ఆ దోశ వేయడంలో నా తప్పేం లేదు ఫ్రెండ్స్. పొయ్యి హీట్ ఎక్కువ నింది, పెనం ఎక్కువ కాలిపోయింది. మా సుహర్ష్ గాడు ఏడ్చినాడు, పక్కకు పోయినా ఆ పెనం ఏమో కాలిపోయింది, చూసుకోకుండా అట్నే దోశ వేసినా మాడిపోయింది. ఆ దోశ వెనకాల ఇంత కథ ఉంది. ఇంకెక్కువ చెప్పినానంటే మీరు కొట్టే తట్టుకుంటారు. సర్లేండి ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అయ్యి మీ ఇంట్లో కూడా చేయండి, టేస్టీగా వస్తుంది. మాడిపోయిన దోశ అదొక్కటి తప్ప మిగతా అన్నీ మంచిగానే వచ్చాయి. నన్ను నమ్మండి, నేను ఏది చేసినా కరెక్ట్గానే చేస్తా. మామూలుగా కడపలో ఏమని అంటే ఇటు దోశలు వందేసింది ఫ్రెండ్స్. ఇది కెనడా కదా ఫ్రెండ్స్, పొయ్యిలు మన మాదిరి లేవు, పెనాలు మన మాదిరి లేవు. అందుకే అవి కొన్ని కొన్ని మాడిపోతుంటాయి, కొన్ని కొన్ని బాగానే వచ్చంటాయి. ఎట్టో కొట్టలేండి ఫ్రెండ్స్. మొత్తానికి నేను 2, మా ఆయన 3, ఒక 5 దోశలు అయితే మాడిపోకుండా వేసినా తిన్నాము, బాగుండాయి. ఒక మాడిపోయిన దోశకి ఇంత పెద్ద కథ ఎందుకులే కానీ ఏంది ఫ్రెండ్స్, మీరు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, కమెంట్ కూడా చేయట్లేదు. ఇట్టయితే ఎట్ట ఫ్రెండ్స్, మిగతా వీడియోలు పెట్టాలి కదా ఫ్రెండ్స్. అందుకే ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అట్నే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమాచారాన్ని కమెంట్లలో కమెంట్ రాసి చెప్పండి ఫ్రెండ్స్. అట్నే మీ వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లో యాడాడ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉండారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా పప్పుల పొడి, bombai chutney, ఎర్రకారం దోశ, ఎర్రగడ్డ కారం అన్నీ వేసుకొని తినమనండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్నే ఇంకో రొంచేపు మాట్లాడి అంటే ఊపిరి ఆగిపోయేటట్టుకుండా. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.